మీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు రాండి, సార్ని కలవండి, ఆయన టేకప్ చేస్తాడు.
సార్, ఈ 50% కూడా
No, will take it up. No, will take it, no, will take it up seriously. ఒకసారి మీరు కలవండి అమ్మా. నేను personal I talk to last
రాయితీ కూడా కాదు. Last time కూడా ఇక్కడే మాట్లాడారు sir మీరు రాయితీ విషయం.
ఇంకా అది 18 మంత్స్ అవుతుంది.
18 months అమ్మా.
కానీ ఇప్పుడు వికలాంగులకు కానీ, లైక్ విడోస్ కానీ, కొత్త పెన్షన్ కానీ, కొత్త రేషన్ కార్డ్ గురించి అసలు అప్డేటే లేదు. ఎప్పుడు ఇస్తారు అసలు దాని గురించి?
అమ్మ, అదో ప్రాసెస్ ప్రకారం మేము వెళ్ళాలి, అర్హులందరికీ అందించాలని లక్ష్యంతో పెట్టుకుంటున్నాం. ఒకే సంవత్సరంలో 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేసాం. వికలాంగులకు వస్తున్న 3,000 రూపాయలని 6,000 చేసాం. బెడ్కే పరిమితమైన వాళ్ళని 15,000 రూపాయలు ఇస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మేము అందిస్తున్నాం తల్లి. అర్హులందరికీ ఒక పద్ధతి ప్రకారం పెన్షన్స్ ఒక పద్ధతి అమ్మ.
అయితే కానీ అప్పటి వరకు అందలేని వారికి, ఫైనాన్షియల్ గా
It is a process, you need to allow me to do my process. అంతేగాని అందరికి ఒకే తోరు చేయాలంటే కూడా మాకు కూడా ఆర్థిక కష్టాలు ఉన్నాయి, మేము అన్ని బేరీ చేసుకుని చేయాలమ్మా. We will do it.
Sir, త్వరలోనే విశాఖ ఉత్సవం రాబోతుంది.
Thank you. One second అమ్మా, మీ వన్ సెకండ్.
మీరు కోర్టుకు వస్తున్నారని, అంటే ఈ రోజు కోర్టుకు వస్తున్నారని చాలా మంది జూనియర్ లాయర్ల కోసం ఎదురు చూస్తున్నారు.
అందరు కలిసానా?
జూనియర్ లాయర్లకు సంబంధించి స్టైఫండ్ అనేది ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏమీ లేదనేది వాళ్ళ మిమ్మల్ని అడగాలనే అభిప్రాయం.
ఇచ్చారు కదా,
No, I have met them.
మార్నింగే మమ్మల్ని అడిగారు కొంచెం.
No, I have met them. వాళ్ళు అడిగింది, వాళ్ళు కొన్ని ఇదే కాదు, మిగతా 2-3 విషయాలు నన్ను డిస్కస్ చేశారు. అది నేను ఆల్రెడీ ఫరూక్ గారితో మాట్లాడాను.
ఆల్రెడీ ఇచ్చారు కదా 5,000.
I'll take it up.
Sir,
sir,
జరగబోతున్నాయి
అమ్మా,
త్వరలోనే విశాఖ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి సార్, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అది కందుల దుర్గేష్ గారిని అడగాలి స్వామి.
ఏం చేయబోతున్నారు
ఆయన ఆ శాఖకు మంత్రి, మీరు ఆయన అడగాలి, నన్ను అడిగితే ఎట్లా?
సార్, మెట్రోకి సర్వే మొత్తం సార్, మెట్రోకి సర్వే మొత్తం.
No, అది ఆయన అడగండి.
అలా ఒక్క నిమిషం.
విశాఖలో మెట్రో ఎప్పుడు సార్ ప్రారంభం కాబోతుంది?
ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు ఇది ఒక రోజులో అవ్వదు. Let us accept reality. అన్ని పాఠశాలలు ఒకే రోజు నేను చేయాలని, అభివృద్ధి చేయాలని కోరిక నాకు ఉండొచ్చు, కానీ it will take multi year. ఇప్పుడు ఆల్రెడీ పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ విధానం తీసుకొచ్చాం. ఎక్కడైతే క్లాస్ రూమ్స్ కట్టాలో క్లాస్ రూమ్స్ కడుతున్నాం. నా దృష్టికి ఎక్కడైతే అది వచ్చిందో కొన్ని అయితే ఇది చాలా బెటర్ కండిషన్లో ఉంది.
సార్? ఇది స్కూల్ కాదు సార్, ప్రహరీ కూడా ఒకసారి మీకు చూపించాలన్న ఉద్దేశం
ఉండండి సార్, సార్ ప్లీజ్ వినండి, మీరు వినాలా. This is much better. ఇక్కడ పక్కా పక్కా సీలింగ్ ఉంది ఇక్కడ. నేను దీనికన్నా వర్స్ట్ కండిషన్స్లోనే చాలా బెటర్. టాయిలెట్ అని ఉంది. వినమ్మా, you have asked a question, let me answer it. It's not right. You are behaving like a politician. Media మిత్రులు మీరు ప్రశ్న అడిగారు, నేను సమాధానం.
సార్ మీకు ఒకసారి తెలియజేస్తే
బాస్ నాకు తెలుసు బాస్, నాకు తెలియదు అనుకుంటున్నా. మేము ఒక డాష్ బోర్డ్ తయారు చేసి ప్రజల ముందర పెట్టుకుపోతున్నాం. 46,000 పాఠశాలల్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి, ఏమేమి అవసరం ఉందో ప్రజలు కూడా దత్తత తీసుకుని వాళ్ళు కూడా హెల్ప్ చేయాలని ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇప్పుడు నిడమర్రు స్కూల్ మొత్తం నేను అడాప్ట్ చేశాను, త్వరలో అది లాంచ్ చేయబోతున్నా. సొంత ఒక రూపాయి రూపాయి నేను ఖర్చు పెట్టినా, సొంత నిధులతో ఖర్చు పెడుతున్నా. వరల్డ్ క్లాస్ స్కూల్ తయారు చేస్తున్నాను. సేమ్ థింగ్ ప్రైవేట్ మీకు చూపించాను. దీనికన్నా వర్స్ట్ కండిషన్ స్కూల్స్ నేను చూసా, ట్వీట్స్ కూడా వచ్చినాయి, దానిపైన మేము స్పందించాం. బట్ ఓవర్ నైట్ ఇంక పరిష్కారం లేదు. 5 years వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఓవర్ నైట్ మమ్మల్ని చేయమంటే అది ఇంపాసిబుల్. ఫేజ్ వారీగా మేము చేయాలి. తీసుకురావాల్సిన సంస్కరణలను మేము తీసుకొస్తే నెక్స్ట్ వీక్తో మేము టేక్
మీలాగానే ఎవరు ఇన్వాల్వ్ చేసేవారు?
100% ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ అవ్వాలి, లార్జర్ సొసైటీ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. పాఠశాలలోని అందరు బాధ్యత. ఓకేనమ్మా?
సార్, మెట్రో ఎప్పుడు మొదలు అవబోతుంది sir?
లోకేష్ గారు, IT related.
metro
Financial closure కోసం పెడతాను,
అంటే రీసర్వే చేయాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ వచ్చిందని చెప్పి సార్.
ఇది అవసరం లేదు. Will move forward.
Lokesh గారు, గత టీడీపీ ప్రభుత్వంలో కొన్ని పట్టా భూములు ఇస్తారు, వాళ్ళకి స్కీములు ఉన్నాయి, వాళ్ళకి ఎన్ఓసీలు ఇప్పుడు ఇవ్వలేదంటే కొన్ని ఇబ్బందుల వల్ల ఉన్నాయి. ఎంతవరకు సార్, ఎప్పుడవుతాయి అవి పట్టా భూములు ఏవైతే?
మీకే ఐడియా లేదు
లేదు, కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు జీవో నెంబర్ 30 మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్ అవుతుంది, ఎక్స్టెన్షన్ కూడా ఇస్తున్నాం.
Sir, Lokesh గారు,
మరి లోకల్ ఇష్యూ నాకు అంత ఐడియా లేదండి.
అది ఏదో తాతగారి భూమి అయితే
నేను అది నాకు అంత ఐడియా లేదు సార్. తెలియని దాని గురించి నేను మాట్లాడు, తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడతాను.
మేజర్ కంపెనీలు తీసుకొస్తున్నారు.
మీరు అడిగారు సార్.
IT major కంపెనీలు ఇక్కడ వస్తున్నాయి, కానీ ఎకో సిస్టమ్ కానీ ట్రైనింగ్ ఫ్యాసిలిటీ ఎక్కువ హైదరాబాద్ ఉంది.
వదిలేండి, ఇంకా అయిపోయింది.
సో అది తీసుకురావడానికి గవర్నమెంట్ నుంచి ఇనిషియేషన్ కానీ ఏదైనా
పాపం ఉదయం నుంచి
అదే హైయర్ ఎడ్యుకేషన్లోనే మేము చేద్దామని నైపుణ్యం
ప్లాన్
ఓకే అన్న.
పోర్టల్ కూడా త్వరలో వేరే లాంచ్, టెస్టింగ్ it out. అంటే interview preparation, skill upgradation, skill sense, skill assessment అంతా ఒక ఏఐ టూల్ వాడి we are now trying to do that. అదొక దశ, ఒక లెవెల్కి వచ్చిందమ్మా. అది another 1-2 months away we want to launch నైపుణ్యం.
Okay sir, thank you.
ఓకేనా? Thank you very much.